నూతనంగా బాధ్యతలు చేపట్టి నారా చంద్రబాబు నాయుడుకి విద్యార్థి సంఘ నాయకులు, విద్యార్థిని విద్యార్థులు శుభాకాంక్షలు తెలియజేశారు. గత ప్రభుత్వం మెగా డిఎస్సి పేరుతో నిరుద్యోగులను చాలా మోసం చేసిందని, అలాగే పోలీసు వారోత్సవాలకు పోలీసు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మోసం చేసిన ప్రభుత్వానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బుద్ధి చెప్పారు. ముఖ్యంగా రాయలసీమలో యాభై రెండు ఉంటే నలభై ఐదు టీడీపీ ప్రభుత్వానికి ఇచ్చారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం వెంటనే మెగా డిఎస్సి పైన తొలి సంతకం చేశారని అన్నారు. అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి పైన నా తొలి సంతకం చేసి మాట నిలబెట్టుకున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడని కొనియాడారు. రాయలసీమ జిల్లాలో పరిశ్రమలు స్థాపించి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని తెలిపారు. నిరుద్యోగులకు అండగా నిలిచిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి విద్యార్థులు, విద్యార్థి సంఘం నాయకులు thank you C M sir అంటూ నినాదాలు చేశారు.
పోలీసు వారోత్సవాలకు పోలీసు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మోసం చేసిన ప్రభుత్వానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బుద్ధి చెప్పారు. ముఖ్యంగా రాయలసీమలో యాభై రెండు ఉంటే నలభై ఐదు టీడీపీ ప్రభుత్వానికి ఇచ్చారు. మరి దానిలో భాగంగా ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి పైన తొలి సంతకం చేస్తా అన్నారు. దో ఇక్కడే ఈ పాణ్యం గడ్డపైనే వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నారు, నిరుద్యోగులు అధైర్యపడొద్దండి, ఖచ్చితంగా అధికారంలోకి వస్తానే మెగా డిఎస్సి పైన నా తొలి సంతకం అన్నారు. మేము దాన్ని గౌరవించాం, అందుకే ఇంత మెజారిటీతో గెలుపునిచ్చాం రాయలసీమ జిల్లాలో కూడా. మరి దానిలో భాగంగా మొదటి సంతకం చేసినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, వారి కూటమికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.